వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు యాభై నాలుగు ఏళ్ళ తర్వాత మహా అద్భుతం మాసాల్లోకెల్లా పవిత్రమైంది కార్తీక ఈ మాసంలో ఎక్కడ చూసినా శివకేశవులు కలిసి ఉంటారు చిన్న నీటి గుంట కనబడిన చాలు అందులో కూడా వీరు ఉంటారు అలాంటిది కార్తీక మాసం పూర్తయిన తర్వాత వస్తున్న యొక్క ధనురి మాసంలో అద్భుతమైనటువంటి రోజులు రేపటి నుంచి సుబ్రహ్మణ్య సృష్టి రాబోతోంది ఈ రోజు నుంచి రాసుల వారి పంత పండబోతుంది ఒక మార్గశిర మాసంలో వచ్చి ఒకవేళ అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి విశేషమైనటువంటి ప్రాధాన్యత కూడా ఇలా సంతరించుకోపోలేదు ఒక చేతికి ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని ఇంకొక చేతిని ఇక్కడి కటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అన్ని ఆటంకాలు కూడా మా తొలగిపోతాయని విశ్వాసం ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుని ఆరాధన విశేషమైనది అయితే ఈ యొక్క మార్గశర మాసంలో వచ్చే శుద్ధ షష్టి సుబ్రహ్మణ్యం జన్మదినంగా జరుపుకోవడం జరుగుతుంది త్వరలో సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతోంది సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పు పూజా విధానం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు ఈ ఏడాది మార్గశర శుద్ధ షష్ఠి డిసెంబర్ ఆరు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై మరుసటి రోజు డిసెంబర్ ఏడు మధ్యాహ్నం డిసెంబర్ ఏడు మధ్యాహ్నం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు కొనసాగుతుంది సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయం తిథిలో ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి అందుకే డిసెంబర్ ఏడున సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకోబోతూ ఉన్నారు ఆ రోజు ఉదయం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు పూజ పూజ సమయం అనుకూలంగా ఉంది ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి అద్భుతమైనటువంటి రోజుగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈరోజు జరిగే గ్రహగతుల నుంచి రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి యథాశక్తిగా అభిషేకాలు అర్చనలు జరిపించుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలు పెళ్లి దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని ఒక విశ్వాసము అలాంటి ఈ రోజు నుంచి ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది ధనుసు వారు ఈ రాశి వారికి కుబేర యోగం పట్టడం వలన రాజకీయ నాయకులతో పరిచయాలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉంది ఇది లాభసాటిగా ఉంటుంది ఎప్పటి నుంచో కళలు కంటున్నటువంటి సొంత ఇంటి కళ ఈ రాశి వారికి నెరవేరపోతూ ఉంది విందులు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య ఈ రాశి వారికి ఆనందము వెల్లివిరుస్తుంది ఆర్థిక పరిస్థితి మారిపోవటం వల్ల కుటుంబ సభ్యులందరితో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు ప్రధానంగా దాంపత్య జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది ఈ యొక్క మాసంలో సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో ముందడుగులు వేస్తారు ఏ పని చేసినా పనిలో విజయం కలగడానికి ఆ స్వామివారి యొక్క అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతు ఉన్నారు ఉద్యోగులు కూడా అనేక ప్రయోజనాలు పొందుతారు అద్భుతమైన ఫలితాలు రాబోతు ఉన్నాయి ఏదైనా సరే ప్రాజెక్టుకి సంబంధించి రాశివారు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలను పొందపోతూ ఉన్నారు ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగవడానికి అవకాశాలు ఉన్నాయి ఖర్చులు వైతే పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి కెరీర్ పరంగా కూడా పురోగతి లభిస్తుంది మీ యొక్క భాగస్వామితో కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి ఆరోగ్య విషయాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి వ్యాపారానికి సంబంధించి మంచి అవకాశాలు లభిస్తాయి మీరు ఉపాధి కోసం చూస్తూ ఉన్నట్లయితే మీ యొక్క శోధన నెరవేరుతుంది ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో ప్రమోషన్స్ లేదా ముఖ్యమైనటువంటి బాధ్యతలను పొందుతారు అయితే రహస్య శత్రువులు మీ పనిని పాడు చేసేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు ఈ యొక్క కాలంలో ఎవరితోనూ వాదించడం వంటివి చేయకండి మీరు అకస్మాత్తుగా కొన్ని పెద్ద ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది దానికోసం మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది వ్యాపారంలో కూడా నిమగ్నమైనటువంటి వ్యక్తులు వారి యొక్క పోటీదారుల నుంచి పోటీని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది విశేషం ఏమిటంటే మార్కెట్లో ఇరుక్కున్న మీ డబ్బు ఊహించిన విధంగా బయటకు వస్తుంది ఊహించిన విధంగా మీరు ఎన్నో యోగాలను ఉన్నారు కొన్ని ఏళ్ళ తర్వాత పట్టిన యొక్క కుబేరు యోగము మీ జీవితాన్ని మార్చేయబోతుంది అదృష్టం పట్టబోతున్న తర్వాత రాసి మే మేషరాశి వారు ఒక రాశి వారికి కొన్నాళ్ళుగా కోర్టులో నడుస్తున్నటువంటి కేసులకు సంబంధించి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి తీర్పు ఈ రాశి వారికి అనుకూలంగా వస్తుంది అంతేకాదు వీరి వల్ల గతంలో లాభం పొందినటువంటి ముఖం చాటేస్తారు అయితే ఈ సమయంలో మళ్ళీ వీరి దగ్గరికే వారు వస్తారు వీరికి వీరి విలువ తెలుసుకొని సఖ్యతగా మసులుకోవడము జరుగుతుంది అయితే వీరికి తరిగి తిరిగి డబ్బు ఇచ్చే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం అనే చెప్పుకోవచ్చు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అనేక సుపయోగాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా ఈ రాశి వారు సానుకూల ఫలితాలు పొందుతారు మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టే వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కార దిశగా ముందుకు వెళ్తాయి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త వ్యూహం కూడా అమలు చేస్తారు ఆర్థిక సహాయాలు కూడా ముందడుగు వేస్తారు ప్రేమ జీవితంలో కూడా మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు మీరు ఎంతో ఆనందంగా మీ జీవితాన్ని మీరు సాఫీగా సాగించుకోబోతూ ఉన్నారు విజయవంతమైన మీరు కోరుకున్న ప్రయత్నాన్ని పొందుతారు ఇతరుల యొక్క సహాయంతో మీరు అసంపూర్ణమైనటువంటి పని కూడా పూర్తవుతుంది చాలా కాలంగా పని ప్రారంభించడం లేదా ప్రాజెక్టులో పాల్గొన్నట్లయితే మీ కోరుకులన్నీ నెరవేత్తాయి పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి వ్యాపారం కూడా విస్తరిస్తుంది రాదనుకున్న చే ధనం మీ చేతికు వస్తుంది మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు ఈ యొక్క కుబేర యోగం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది అదృష్టాన్ని పట్టబోతున్న తర్వాత రాసి మీనరాశి వారు ఈ రాశి వారికి యొక్క కుబేర యోగం వల్ల మీనరాశి వారికి అక్కడ ధనయోగం ప్రాప్తించబోతుంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావటంతో పాటు పెళ్ళి కాని వారికి సంబంధాలు కుదురుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు ఆర్థికంగా కలిసి వస్తుంది అందుకు అదృష్టము తోడవుతుంది జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ స్థాయిలో ముందడుగు వేస్తారు కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకొని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏదనుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది ముఖ్యమైనటువంటి నిర్ణయం అయినా సరే మీరు తీసుకోబోతు ఉన్నారు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు పేరు డబ్బు వచ్చి రెండిట్లను కూడా సంపాదించే ప్రాజెక్టులో చేస్తారు ఆర్థిక విషయాల్లో కూడా అనుగుణంగా ఉంటుంది ఎంతో జాగ్రత్తగా ముందడుగు వేస్తారు ఆర్థిక నిర్ణయాలు తీసుకొని ఏ సమయంలోనైనా సరే మరోవైపు అడుగులు వేస్తే మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ప్రేమ సంబంధాల పరంగా మీ ఆలోచనాత్మక నిర్ణయాలు ముందడుగు వేస్తాయి ప్రేమ భాగస్వామితో ఎంతో అద్భుతమైన జీవితాన్ని మీరు గడపబోతు ఉన్నారు ఏ పని చేసినా ఆ పండగ మీదే పై చేయి అవ్వడానికి కూడా ఇదే అద్భుతము మీనరాశి వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఏ పని చేస్తే మీదే పైచేయి అవుతుంది ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది డబ్బు విషయాల్లో కూడా మరింత జాగ్రత్త చాలా అవసరము ఆర్థికమైనటువంటి విషయాలు తీసుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి కాలం వచ్చింది అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు ఈ రాశి వారికి అనేక మార్పులు ఉన్నాయి ఉద్యోగ కార్యాలయాలు కూడా తమ నైపుణ్యాలు పెంచుకుంటారు మీ యొక్క వినూత ఆలోచనలతో కంపెనీ నుంచి లాభాలు నచ్చిస్తారు మీ యొక్క కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఏ పని చేసినా ఆ పనుల మీదే చేయి పై అవుతుంది ఏ సమస్య ఉన్నా సమస్య నుంచి బయటపడతారు ఈ కాలం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువుల మీద దృష్టి పెడతారు ఇదే సమయంలో ఉద్యోగులకు తెలిసి తెలియచేసిన ఏదైనా తప్పుకు వారు పై అధికారుల ఆగ్రహాన్ని పొందుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ పనిని రేపటికి వాయిదా వేసే ప్రయత్నాలు చేయకండి ఎప్పటి పని అప్పుడు చేసుకోవడానికి ప్రయత్నించండి ఏదైనా సమస్య మీ ఆందోళనకు కారణమైన నిరుసాహపన్న అవసరం లేదు త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి ఆందోళన వల్ల ఆరోగ్యం పాడవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు ప్రేమ సంబంధాల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి మీ భాగస్వామితో పరస్ పరస్పరం ప్రేమతో ముందడుగు వేస్తారు మీ వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి అవకాశం ఉంది ఎంతో శుభప్రదమైనటువంటి రోజులు ముందు ముందు చూడబోతూ ఉన్నారు ఈ యొక్క కార్తీక మాసం ఈ యొక్క అరవై ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి యొక్క కుబేర యోగం మీరు యొక్క జీవితాన్ని మార్చిపోతుంది వీడియో నస్తు లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి